ఎన్డీఏ ప్రభుత్వం 2.0లో భాగంగా జీఎస్టీ స్లాబ్ రేట్ తగ్గించడం ప్రజలకు ఒక వరమని, దీనివల్ల వ్యాపారస్తులతో పాటు వినియోగదారులు, కొనుగోలుదారులపై భారం తగ్గుతుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుధవారం టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్తో కలిసి కోవూరులో ఆమె పర్యటించారు. ముందుగా ఇంటింటికి వెళ్లి పింఛన్ల పంపిణీ చేశారు. అనంతరం బజార్ సెంటర్లో ఉన్న దుకాణాలకు వెళ్లి తగ్గిన జీఎస్టీ రేట్లు అడిగి తెలుసుకుని జీఎస్టీపై వారి అభిప్రాయాన్ని సేకరించి వారికి అవగాహన కల్పించారు. అనంతరం కోవూరు బజార్ సెంటర్లో జీఎస్టీ తగ్గింపుపై అవగాహన ర్యాలీ నిర్వహించి మెగా డీఎస్సీలో విజయం సాధించిన విజేతలకు సన్మాన సభ నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఒక మహాయజ్ఞంలాగా మెగా డీఎస్సీను నిర్వహించిందని, గత ప్రభుత్వం ఒక్క డీఎస్సీ కూడా నిర్వహించలేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 16,000 మందికి ఉద్యోగ అవకాశం కల్పించిందన్నారు. ఇందులో భాగంగా కోవూరు నియోజకవర్గంలో 67 మంది మెగా డీఎస్సీకి ఎంపికయ్యారన్నారు. ఎంపికైన అభ్యర్థులు బాధ్యతాయుతంగా పనిచేసి విలువలతో కూడిన విద్యను విద్యార్థులకు అందించి వారిని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలన్నారు. సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధి పథంలో నడుపుతున్నారన్నారు. ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీలను అమలు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ మనకి ఇంత పండగ వాతావరణం సృష్టించి మన కోవూరు నియోజకవర్గంలో 67 మంది మెగా డిఎస్సిలో సెలెక్ట్ అయినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఎలక్షన్ ముందు మేమంతా వచ్చి మీ దగ్గరికి ప్రభుత్వం అధికారంలోకి రాగానే, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మెగా డిఎస్సి తొలి సంతకం చేస్తామని చెప్పి ప్రమాణం చేయడం జరిగింది. మీ అందరి దగ్గర ప్రతి గ్రామ గ్రామంలో ప్రతి దగ్గర క్యాంపెయినింగ్లో చెప్పడం జరిగింది. ప్రతిసారి సంక్షోభంలో ఉండే రాష్ట్రాన్ని సంక్షేమం వైపు తీసుకెళ్లే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటని అదే విధంగా ఈరోజు మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబుతో కలిసి ఒక మహాయజ్ఞంలాగా మీరు మొన్న విజయవాడలో మీరందరూ అక్కడ హాజరై ఉంటారు. ఒక మహాయజ్ఞంలాగా మీకోసం అందరికీ కోసం ఈ మెగా డిఎస్సి నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు కూడా టీచర్లు అందరూ తెలుగుదేశం ప్రభుత్వానికి అండగా ఉంటారు అని చెప్పి ఒక నమ్మకం. మీ నమ్మకాన్ని ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా వమ్ము చేయకుండా మీకు ఇచ్చిన మాట ప్రకారం ఇంచుమించు ఈ మెగా డిఎస్సి ద్వారా 16,000 మంది టీచర్ పోస్టులు భర్తీ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేసిన దాఖలాలు లేవు. అలాంటిది రాష్ట్ర వ్యాప్తంగా 15,941 మంది ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారు. అందులో మన కోవూరు నియోజకవర్గంలో ఇంచుమించు 66 మంది ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారు. మీకందరికీ తెలుసు, గురు బ్రహ్మ గురుదేవో మహేశ్వర అని చెప్తారు. గురువులు అంటే ఎంత పవిత్రమైన వాళ్ళు మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. ఇన్ని రోజులు కష్టపడి ఈ ఉద్యోగం కోసం ఎదురు చేసి ఎదురు చూసి ఎదురు చూసి ఈ ఉద్యోగం తెచ్చుకున్న మీరు ఆ ఉద్యోగానికి న్యాయం చేయాలని నేను కోరుతున్నాను. ప్రతి తల్లిదండ్రులు అందరూ కూడా బిడ్డల్ని మీ చేతుల్లో పెట్టి, మేము స్కూలుకు పంపించాం వీళ్ళని, వాళ్ళ గురువులు మారల్ వాల్యూస్తో తీర్చిదిద్దుతారు, విలువలతో కూడిన విద్యనిస్తారు, సమాజంలో వాళ్ళు బతకడానికి ఒక దారి చూపిస్తారు అనే నమ్మకంతో ప్రతి తల్లిదండ్రుల దగ్గర కన్నా మీ దగ్గర ఎక్కువ ఆ పిల్లల మీద మీరు మీ శ్రద్ధ చూపించి, ప్రతి బిడ్డని మీ బిడ్డగా అనుకొని ఒక గురువుగా, ఒక తల్లిదండ్రిగా వాళ్ళకి విద్యను ఆదేశించాలని, వాళ్ళందరినీ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది సమాజానికి అంకితం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈరోజు స్కూల్స్లో మీరందరూ చూస్తున్నారు, చిన్న పిల్లలు ఎంతోమంది పెడదోవలు పడుతున్నారు. అలా జరగకుండా చిన్న వయసు నుంచే స్కూల్లో అధ్యాపకులు ఒక బుక్లో ఉండే వాళ్ళ బుక్స్లో ఉండే పాఠాలే కాకుండా వాళ్ళకి మారల్ వాల్యూస్తో ఎలాగ తల్లిదండ్రుల్ని గౌరవించాలి, ఎలాగ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని గౌరవించాలి, గురువుల్ని ఎలా గౌరవించాలి, ఎలా బతకాలి, ఎలా పెరగాలి, ఎలా చదవాలి, మూడు నేర్పించాలి. ఎలా బతకాలో కూడా మీరు నేర్పించగలగాలి వాళ్ళకి. అదే ఉత్తమ ఉపాధ్యాయ లక్ష్యం అని చెప్పి నేను నమ్ముతాను. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా, మీకందరికీ once again congratulations, all the best. మీ ఉద్యోగాలు మీరు ఎంతో గొప్పగా నిర్వహిస్తారనే నమ్మకంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.